సో ఇది వచ్చేసి MRT card అనమాట. ఓకే, సో ఒకవేళ మీరు సింగపూర్లో స్టూడెంట్గా ఉన్నా సరే, లేకపోతే వర్కింగ్ ప్రొఫెషనల్గా ఉన్నా సరే, లేకపోతే టూరిస్ట్ అయినా సరే, ఈ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో ఈ కార్డ్ లేకుండా అంటే ఇప్పుడు బస్సులో వెళ్ళేటప్పుడు చిల్లర పట్టుకొని వెళ్ళలేం ఈ పక్క. ఓకే, సో ఖచ్చితంగా మనము ఈ కార్డ్ అనేది మెయింటైన్ చేయాలి. ఓకే, సో రీఛార్జ్ చేసుకొని ట్రావెల్ చేయాలన్నమాట. ఓకే, సో MRT train అయినా సరే, లైక్ బస్ అయినా సరే, కొన్ని సందర్భాల్లో ట్యాక్సీస్ కూడా యాక్సెప్ట్ చేస్తాయి అనమాట. సో MRT cards అనేటివి, MRT card అనేది చాలా ఇంపార్టెంట్ సింగపూర్లో. ఓకే, ట్యాప్ చేసి రీఛార్జ్ చేసుకొని ట్రావెల్ అవ్వడమే. సో ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. అంటే ఫ్రీ అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాదంటే చాలా
రావట్లేదే.
అనుకూలంగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇంకోటి చూపిస్తాను చూడండి. సో మ్యాప్స్, సిస్టమ్ మ్యాప్ అనేది చూపిస్తాను. సో అంటే సింగపూర్ మ్యాప్ అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి సింగపూర్ మ్యాప్ అనమాట. సో ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే MRT stations అనమాట. ట్రైన్స్ అనేది సింగపూర్లో ప్రతి మూలకి వెళ్తాయి. ఓకే, సో మీరు ఎక్కడ వెళ్ళాలనుకున్నా చిటికలో వెళ్ళిపోవచ్చు అనమాట MRT స్టేషన్స్తో. ఎటువంటి ట్రాఫిక్, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ చాలా లోతులోకి ఉంటుంది. కింద ఒక 6 ఫ్లోర్స్ కిందకు ఉంటుంది. ఓకే, సో ఎటువంటి ట్రాఫిక్ అనేది ఉండదు ఇక్కడ. ఓకే, డైరెక్ట్గా చాలా స్పీడ్గా టైం టు టైం అనమాట. సో టైంకి తీసుకెళ్తాయి, టైంకి వచ్చేస్తాయి. ఓకే.